హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Topic ఏంటంటే మనకు కరెక్ట్ వాచ్ టైం ఎక్కడ చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనేది టాపిక్ అండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు వాచ్ టైం తగ్గిపోతుందా, అసలు ఎందుకు తగ్గుతుంది, ఎలా చూసుకోవాలి, ఎక్కడ చూసుకోవాలి అని డౌట్ అయితే వస్తుంది కదా. మరేం పర్లేదండి, అదైతే నేను ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వాచ్ టైం తగ్గిపోతూ ఉంటే మీకు వాచ్ టైం అనేది ఎక్కడ చూసుకోవాలంటే వైటీ స్టూడియోలో చూసుకోవాలండి. అక్కడ మీకు వచ్చే వాచ్ టైం అనేది క్లియర్గా కనిపిస్తుంది. మనకు వైటీ స్టూడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఆ వాచ్ టైమే కరెక్ట్ అండి. సో ఇది ఎలా చూసుకోవాలి ఏంటంటే ముందుగా మీరు వైటీ స్టూడియో యాప్ క్రియేట్ చేసుకొని వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేస్తే మీకు ఎండ్ సింబల్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీకు అక్కడైతే సబ్స్క్రైబర్స్, వాచ్ టైమ్, వ్యూస్ అనేది కనిపిస్తుంది. దీంట్లో అయితే కరెక్ట్ వాచ్ టైం అనేది ఉంటుందండి. మీరైతే ఒకసారి డౌట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా? ఓకే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే పక్కనే బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Until then take care and bye bye. Thanks for watching.